సోషల్ టిక్ పార్టీ ఆఫ్ ఇండియా ఎస్డిపి ఆఫీసు ముందు ఈడీ వచ్చి సర్జీ చేయడం జరిగింది దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏదైతే బిజెపి ఆర్ఎస్ఎస్ మతదత్వ ఎజెండాకు దేశవ్యాప్తంగా ఈ రోజు ఎస్డిపి పోరాడుతుంది అందుకోసంగానే ఎస్జీపీ జాతీయ అధ్యక్షులు ఎంకే ఫైజీ గారిని మొన్న సోమవారం ఢిల్లీలో అరెస్ట్ చేయడం జరిగింది దాని తర్వాత పూర్తిగా ప్రతి స్టేట్లోనూ మా ఎస్జీపీ ఆఫీసుల మీద ఈడీ వచ్చి రైడ్ చేయడం జరిగింది ఈ రైడ్ యొక్క ముఖ్య వాళ్ళకు ఉద్దేశం ఏమనగా వాళ్ళు బీజేపీ పంపిన ఒక అటాక్ మా మీద కేవలం ఇది ఈడీ రైడ్ కాదు ఇది మా ఆఫీసుల మీద బీజేపీ రైడ్ చేసింది అంతే పెద్ద తేడా కాదు ఈడీ కాదు బీజేపీ రైడ్ ఇది బీజేపీ ఏదైతే మేము దేశవ్యాప్తంగా మక్కు బిల్లుకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా పోరాడుతున్నామో ఏదైతే దేశవ్యాప్తంగా ఈ బీజేపీ చేస్తున్న అరాచకాలకి ఈ ఆర్ఎస్ఎస్ చేస్తున్న మత ఎజెండాలకు వ్యతిరేకంగా పోరాడుతున్నామో దాని పోరాట ఫలితమే ఈరోజు మా ఆఫీస్కు ఈ ఈడీ ముసుగులో వచ్చిన బీజేపీ ఆర్ఎస్ఎస్ వీళ్ళకు ఎట్టి పరిస్థితుల్లో బీజేపీకి కానీ ఆర్ఎస్ఎస్ కానీ భయపడే ప్రసక్తే లేదు మీరు ఈడీలు కాదు బీడీలు కాదు వాళ్ళ అమ్మ నాన్న వచ్చినా భయపడే ప్రసక్తే లేదు ఎందుకంటే మేము మేము ఎటువంటి తప్పు చేయలేదు భారతదేశంలో భా ఒక చెత్తో భారత కాన్స్టిట్యూషన్ చేత పట్టుకొని భారత రాజ్యాంగాన్ని చేత పట్టుకొని భారత రాజ్యాంగం ప్రకారం ఈ దేశంలోని మైనార్టీలకు బడుగులో బడుగు మలిన వర్గాల హక్కుల కోసం పోరాడే పార్టీ ఎస్డిపిఐ వాళ్ళు వారి కోసమేమో పోరాడుతూనే ఉంటాము ఖచ్చితంగా అది మీ యొక్క ఈడీలు ఎన్ఐఏలు సిబిఐలు ఎవ్వరు వచ్చినా మమ్మల్ని ఏం చేయలేరు ఇది కూడా ఒక ఫాల్స్ కేసు ఈరోజు మీడియా ముఖంగా మీరందరికీ తెలిసిందే ఉదయము ఒకటి నుంచి ఈడీ ఆఫీసు మా ఆఫీస్లో రైడ్ చేస్తుంది వాళ్ళకి ఏం దొరకలేదు కేవలం జెండాలు పార్టీ జెండాలు పార్టీ కండువాలు అది కూడా తీసుకుపోమంటే వద్దులే అన్న మేము చేసుకుంటాం మీరు ఫండి నుంచి వెళ్ళే ఏం సీజ్ చేయలేదు ఎటువంటి బుక్కులు కానీ ఎటువంటి డబ్బుల గురించి కానీ ఏది కానీ ఏం దొరకలేదు వాళ్ళే చెప్తున్నారు అయ్యా మీరు ఇంత పెద్ద పార్టీ అని నేషనల్ చర్చ ఉంది కదా ఎలా నడుపుతున్నారు అంటే దీని గురించి లేవు కదా మీకు అంటే అయ్యా ఈ పార్టీని నడిపేది మా లాంటి పేదవాళ్ళే అందరూ పేదవాళ్ళు కలిసి చేతికి చేతి డబ్బులు వేసుకుని పార్టీ నడుపుతాము మాకు ఎటువంటి ఫండ్స్ లేవు మాకు ఎటువంటి ఫండ్స్ పై నుంచి కానీ కింద నుంచి కానీ మధ్య నుంచి కానీ లోపల కానించి ఏం ఫండ్స్ రావు కేవలం మా జేబు డబ్బు వేసుకుని మేము ఖర్చు చేసుకుని నడుపుతాం అంటే వాళ్ళు కూడా అప్రిషియేషన్ చేసిపోతున్నారు ఈడీ వాళ్ళు కూడా వాళ్ళు కూడా హ్యాట్స్ ఆఫ్ కొట్టిపోతాం లోపల బయటకు చెప్పొద్దయ్యా మీలాంటి మంచి పార్టీ మీలాంటి మంచి సంఘ సేవకులు మన దేశానికి ఉంటుందయ్యా ఏం చేస్తామయ్యా మా కర్మ ఇది మా పై నుంచి ఆర్డర్స్ వచ్చామంటున్నారు వాళ్ళు కూడా పెద్దగా అక్కడ ఏం దొరకలేదు ఏం లేదు క్లీన్ చిట్ ఇచ్చిపోయారు దానికి సాక్ష్యమే చెప్పండి ఓకే నిమిషం సెకండ్ దీనిలో అంతా సర్చ్ చేసి ఇక్కడ నో చీజ్ వాస్ గమ్ ఏం సీజ్ కాలేదు మరియు ఎటువంటి వాళ్ళు ఇక్కడ నుంచి తీసుకువెళ్ళదు వాళ్ళకి ఇక్కడ ఏం లభించలేదు లభించడం ఒక దూర విషయం ఇక్కడ ఏదైనా ఉంటే కదా లభించేది ఇక్కడ ఏం లేదు జెండాలు కండువాలు తప్ప అది కూడా వాళ్ళు తీసుకువెళ్ళాము మేము మోసుకుపోలేము అని చెప్పి వెళ్ళిపోయారు ఇక్కడికి వచ్చిన మీడియా వారికి తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ వారికి మరియు కార్యకర్తలకు ధన్యవాదాలు తెలుసుకుంటున్నాము ఈ ఈడీలకు ఎన్ఐఏలకు ఎట్టి పరిస్థితుల్లోనూ సోషల్ డెమోక్రటిక్ పార్టీ ఆఫ్ ఇండియా దేశవ్యాప్తంగా పడదు భయపడదు ఈ వక్ చట్టం కానీ తర్వాత మీరు ఏ చట్టమైన ప్రజా వ్యతిరేక చట్టాలు తీసుకొస్తే ఖచ్చితంగా ఎస్డిపిఐ ముందు వరుసలో నిలబడి రోడ్డు మీద ఉండి మీ మీద పోరాడుతుంది రాజ్యాంగాన్ని చేతకుని పోరాడుతుందని అని తెలియజేస్తున్నాను నాకు ఈ అవకాశం అందరికీ ధన్యవాదాలు జై హింద్ జై ఎస్డిపిఐట వాళ్ళ అధికారులు ఎంతమంది వచ్చారు అధికారు మొత్తం ఒక ఐదు మంది వచ్చారు ఐదు మంది వచ్చారు ఎక్కడి నుంచి వచ్చినారు వాళ్ళు ఢిల్లీ నుంచి వచ్చారని చెప్పారు ఢిల్లీ నుంచి వాళ్ళు ఉదయం దాదాపుగా ఒకటి ఒకటి నుంచి ఏమేమి చెక్ చేసినారు వాళ్ళు ఏం లేవు అక్కడ నేను చెప్పినా కదా అవి చిట్టు కాగితాలు ఉన్నాయి జండువాళ్ళు కండువాలు ఉన్నాయి అన్ని చూసినారు ఇక్కడే భోజనం తెప్పించుకున్నారు ప్రశాంతంగా మంచి భోజనం తొలితే అట్ట కూడా చెప్పారు ఫోన్ లో గెళ్ళే మంచి భోజనం తెచ్చుకొని తినిపోయినారు ఫోన్ ఫోన్ లో గెలి ఏం చెక్ చేయలేదు ఏం చెక్ చేయలేదు ఫోన్లో కూడా ఏం లేదు ఏం చక్కగా ఇది చేయలేదు అక్కడ ఏం లేదు అంత ఖాళీ ఉంది ఆఫీస్ కానీ మీరు వచ్చి చూసుకో పని పోయి హోదా మీ పేరు హోదా నా పేరు ఇజాస్వి నేను ఎంత నంద్యాల ఎస్జీబీ అసెంబ్లీ అధ్యక్షుడు ఓకే